నిరాశలో నిస్పృహలతో జీవిస్తున్నప్పుడు భద్రాద్రి రాముని వేడుకుంటే శోకరాముణ్ణి మా బాధలు పోతాయి. మనిషికి కావాల్సింది సంపూర్ణమైన ఆరోగ్యం, వ్యాధి విమోచన.
దేని పొంది పెట్టుకున్నా నేను అతను మొత్తం సెట్ చేయమంటున్నాడు. కొద్దిగా వీడియో
నాకు అంతగా తెలీదు.
అది శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ నమామి.
దాన్ని కనపడతారు వీడియో చాలు. వీడియో ఆన్ చేసేసారు చాలు అవుతుంది కదా,
ఇలాగా మరి 108 సార్లు పెద్దలు అష్టోత్తరం కూడా చదువుతారు.
అవుతుందిలే.
ఎందుకంటే దీని అర్థం ఏంటంటే మనకు సంపూర్ణమైన ఆరోగ్యం ఉంటుంది. మనం ఆ న్యాయవాద వృత్తే కానివ్వండి, ఏ వృత్తిలో అయినా సరే రాణింపు అనేది ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెంపొందించగలుగుతాం, మనం దేన్నైనా సరే విజయం సాధించగలం. రాములు వారిని పూజించడం వలన రాములు వారు ఎన్ని కష్టాలైతే పడ్డాడో ఆ కష్టాలు అనేది మన జీవితంలో రాకుండా ఆయన అభయహస్తం ఉంటుందని దాని అర్థం. అలాగే దేవాలయ చరిత్ర కూడా చెప్పాలి. 100 సంవత్సరాలు పూర్తయిన శతమానం భవతి, 100 సంవత్సరాలు పూర్తయిన ఈ దేవాలయం మరి ఈ రోజు పురోభివృద్ధిలోకి పయనిస్తుంది అంటే మరి సార్ మీ పేరేంటారు? దశరథ శ్రీహరి గారు కానీ, మరి వీర్లంక సూరిబాబు కానీ, ఇక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ 100 సంవత్సరాలు ఈ దేవాలయం ఎందుకు దీప నైవేద్యాలకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉంది, దీన్ని ఏ విధంగా అయినా సరే పునర్జీవం కల్పించాలని మంచి దృఢపైన ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్త గదులు కట్టడం వల్ల ఉపయోగం ఏమిటయ్యా అంటే, ఏదైనా పెరిక కమ్యూనిటీలో కానివ్వండి, బీసీ కమ్యూనిటీ కానివ్వండి, ఏ కమ్యూనిటీ అయినా సరే ఒక గ్రూప్ 1, గ్రూప్ 2 కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళాలని సంకల్పంతో ఉన్న వ్యక్తులు, మాలాంటి మాస్టర్లు కానీ ఎవరికైనా పేద పిల్లలకి ఎడ్యుకేషన్ గైడ్లైన్స్ ఇవ్వడానికి కూడా ఈ కొట్టుగదులు ఉపయోగపడతాయి. అదేవిధంగా మరి మంగినపూడి బీచ్ కానీ, పాండురంగస్వామి గుడి కానీ, ఎవరైనా భద్రావతి మా జిల్లా భద్రాచలం కొత్తగూడెం జిల్లా నుంచి కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ ఎవరైనా వస్తే, అంటే మన కమ్యూనిటీ కానీ వేరే కమ్యూనిటీ కానీ అందరూ ఒకటే, లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఆ కొట్టుగదులు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎవరి కాళ్ళ మీద భగవంతుడు ఆధారపడకుండా తన స్వయం కృషితో ఆ కొట్టుకొచ్చిన అద్దె డబ్బులతో, అంటే సారీ ఏమనుకోవద్దు, ఆ ఆర్థికంతో దీప నైవేద్యాలు చేయడానికి అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా రుస్తుంబా దేవాలయం is equals Koleru centre, Koleru centre is equals Rustumba దేవాలయం. ఎందుకంటారు? ఎంతో మంది కోలేరు సెంటర్లో నిరాశలు నిస్పృహలు ఉంటారు. 12 గంటల కల్లా ఇక్కడ అన్నదానం జరుగుతుంది అంటే ఆకలి ఆకలి రాముని కడుపు చల్లార్చింది అవుతుంది దేవాలయం.
అదేవిధంగా మరి ఈ కొట్టుగదులు విద్యాపరంగా ఉపయోగపడతాయి. మరి నిరాశ నిస్పృహలు ఎవరైతే ఆకలి బాధతో ఉన్నారో వారికి అన్నదానం చేయడానికి కూడా రామాలయం కేంద్ర బిందువు అవుతుంది. అదేవిధంగా విద్యావంతులకి, విజ్ఞానవంతులకి అందరికీ అవుతుంది. అదేవిధంగా రుస్తుంబాదికి ముఖద్వారానికి ఇది ఒక ప్రముఖ దేవాలయం అవుతుంది. ఎలాగో భద్రాద్రి దేవాలయం అక్కడ ఉంది. మరి ఈ కొట్టుగదులు ఇది వ్యాపార కూడలి. ఈ వ్యాపార కూడల్లో ఈ దేవాలయం అభివృద్ధి చెందితే అందరికీ అభివృద్ధి చెందుతుంది. రాముడి యొక్క ప్రాముఖ్యత కూడా ఒకటి చెప్తాను. బ్రిటిష్ వారు సైతం ప్రపంచంలో ఎంతో మంది రాజులు ప్రపంచాన్ని పరిపాలించారు, కానీ రాముడు లాంటి రాజు ఇక పుట్టడు, పుట్టబోడు. మన మహాత్మా గాంధీని ఏ విధంగా అయితే కీర్తించారో శ్రీరామచంద్రుణ్ణి బ్రిటిష్ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం సైతం శ్రీరామచంద్రుని వేలేళ్ళ కొనియాడారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, మైండ్ బ్లాక్ అయ్యే విషయం. నేను ఆ పేరు ఎత్తకూడదు, కొద్దిగా ఇబ్బంది వాతావరణం. ఒక పవిత్ర గ్రంథం భారతదేశ అడ్మిషన్ రాసేటప్పుడు ముసాయిదా పుస్తకంలో రాములు వారి బొమ్మ ఉంది. నేను వివరం చెప్పకూడదు. అది భారతదేశ అడ్మిషన్ గ్రంథం ఏదైతే పవిత్ర గ్రంథం ఉందో ఆ ముసాయిదా రాసేటప్పుడు రామరాజ్యం, ప్రజా పరిపాలన, రాములు వారి బొమ్మ ముద్రించి ఉంది. అది నేను యూట్యూబ్ ద్వారా, నాకు ఎలక్ట్రికల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను. ఆ గ్రంథం పేరు ఇవన్నీ నేను చెప్పను. దయచేసి ఇది సామాన్యులకి, మధ్యతరగతులకి, ఉన్నతులకి అందరికీ కూడా దైవ ఆశీస్సులు ఉంటాయి. మరి రాముల వారిని మనం విస్మరించొద్దు. మరి మనమైతే రాముల వారి గొప్పతనం గురించి భారతదేశంలో చెప్పుకోవట్లేదు, కానీ ప్రపంచ దేశాలు మొత్తం వేణోళ్ళు కొనియాడుతుంది. రాముడి యొక్క పరిపాలన ప్రజాస్వామ్య పరిపాలన, లౌకికవాద పరిపాలన. మీకు ఇంకో విషయం, ఇంకో మైండ్ బ్లాక్ అయ్యే విషయం చెప్పి ఆపేస్తాను. తానీషా ఎవరండి? ముసల్మానే కదా. భద్రాద్రి రాముడికి ఎంత గొప్పగా తానీషా కళ్యాణ మండపం అని పేరు పెట్టారు భద్రాచలంలో కళ్యాణ మండపం. ఎందుకంటే భద్రాచలం వాస్తవ్యం. ఇంకో విషయం కూడా చెప్తున్నా, రామచంద్రులు వారు ఎండకు తడుస్తూ, వానకి తడుస్తూ, ధూప నైవేద్యాలు లేకుండా ఎన్నో సంవత్సరాలు నిర్జనంగా పడుంది వైకుంఠ రాములు వారు. మరి అటువంటి భద్రుడు రావటం ఆ భద్రాచలం రామాలయానికి, అలాగే భక్త రామదాసు రావటం ఆ ఆలయానికి ఎంతో వైభవం చేశారు. అలాగే రుస్తాబాద్ తెలుగుపేటలో మరి ఇప్పుడున్న కమిటీ వారందరూ కూడా ఆ భద్రాచలం రాముల వారిని ఎలా అయితే మరి భద్రాద్రి మరి భద్రుడు ఎలా అయితే దాని వెలుగులోకి వచ్చిందో, ఇక్కడ కోనేరు సెంటర్కి, ఈ సెంటర్కి మరి మన న్యాయవాదులు వారు చెప్పినట్టు ఇది కొలమానంగా ఉంటుంది. అడ్రస్ ఎవరన్నా అడ్రస్ చెప్పాలి అంటే రాజా గోల్డ్ సెంటర్ కాదు, రుస్తుబాద్ పెరిక రామ మందిరం అనే అడ్రస్ చెప్తారు. మరి ఈ అడ్రస్ చెప్పుకోవడానికి కూడా మనందరం గర్వకారణంగా ఉండాలి. మరి ఒక విషయం చెప్తున్నాను, కొత్త గదులు మీరు వేస్తే మరి మేస్త్రి గారిని సంప్రదించి మరి పిల్లర్స్ గట్టి అయ్యండి. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితులు బట్టి కొట్టు గదులు సింపుల్గా కట్టచ్చు. రేపు రాబోయే తరం 2-3 స్టేర్లు వేయడానికి కూడా మరి అది ఊసలు మరి పొల్ల ఏదో అంటారు, మాకు అంత టెక్నాలజీ తెలవదు. ఆ పునాది కూడా బలంగా వేసి విద్యకి, వైద్యానికి అన్నిటికీ కూడా ఇది కేంద్ర బిందువుగా ఉండాలని మనసావాచ కోరుకుంటున్నాను. ఫైనల్ కూడా చెప్తున్నాను, రుస్తుమాబాద్ రామ మందిరం కమిటీ సభ్యులకందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా లక్ష్యశుద్ధితో పనిచేస్తున్న వీరికి మనస కర్మన హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి నమస్కారాలు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.